నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఏకొండూరు మండలం చీమలపాడు పెద్ద తండాలో అంగన్వాడీ కేంద్రం ప్రీ స్కూల్లో ఫుడ్ పాయిజన్. అంగన్వాడీ కేంద్రంలో 11 మంది చిన్నారులు అస్వస్థత. వాంతులు, విరోచనాలతో డేలా పడిన చిన్నారులు. ఫుడ్ పాయిజనే కారణమంటున్న తల్లిదండ్రులు.
నుంచి 108 ఫోన్ చేశామండి. అది లేట్ అవుతుంటే గబగబా వీళ్ళు ఏడుస్తున్నారు బాగా. అది ఆటో ఎక్కించుకొచ్చాం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్, మైలారం గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తున్నాం. ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ జరిగింది ఏంటంటే, వీళ్ళు తల్లిదండ్రులు అనేది మేము నెల నుంచి కంప్లైంట్ ఇస్తున్నామండి, ప్లేట్లు సరిగ్గా కడగట్లేదు, వాటర్ లేదు, ఏదో రెండు బిందెలే తప్ప శుభ్రంగా నీళ్లు బాత్రూంలో వెళ్తున్న పిల్లలకి అలాగే ఇంటి దగ్గర పంపిస్తున్నారు తప్ప కడిగి పంపించలేదు అని చెప్పి తల్లిదండ్రులు ఆవేదన చేస్తున్నారు. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకళ్ళు వెళ్ళి ఒకళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఇస్తున్నారు, పట్టించుకోవట్లేదంట. అది మురికి దుప్పటి మీద పడుకోబెట్టడం, అందరినీ ఒకదాని మీద పడుకోబెట్టడం ఒకళ్ళ దగ్గర అని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన చేస్తున్నారు.